ఇవాళ కావాల్సింది మంచితనం కావాలి. నువ్వు పాడే మోసినావు, ఎవరైనా పాడే మోస్తే మోసిడొచ్చు. ముద్దాన్నావు, కొడుకు చేయాల్సిన పనులన్నీ కూడా నువ్వే చేసినావు. అరే అరే నువ్వే మాదిగోడం అనుకుంటాం, నువ్వే మానాయనం అనుకుంటాం, 59 కులాలు నీ ఎంబడే ఉండేటట్టు చేస్తాం. నాకు నువ్వు ఏం చేస్తలేదు, సమస్యల మీద మాట్లాడటానికి అవకాశం ఇస్తే చాలు, నీ ఎంబడే నాకు 70 ఏళ్ళు వచ్చినాయి, షుగర్ బాగుంది, ఎప్పుడు పోతుందో తెలియదు. అందెశ్రీ గారు 64 ఏళ్ళకే పోయింది, నాకు 70 వచ్చినాయి. నేను 70 వచ్చిన నెల చూస్తుంటా, వీడు గట్టిగా నడుస్తుండా, నా పని అవుతుందా ఉంటుందా. మా హనుమంతరావుని, హనుమంతన్నను చూస్తే అరే 20 ఏళ్ళ కింద చూస్తే అట్లే ఉండి ఇప్పుడు అట్లే ఉండా. ఈయనతో పాటు పాదయాత్రలు కూడా చేసినట్టు మా ఆలేరులో. సందర్భం వచ్చినప్పుడల్లా ఈ వర్గాలకు సంబంధించినటువంటి నాయకులను గౌరవించడం నాకు అలవాటు. నా జీవితంలో తెలిసో తెలియకో నేను 6 సార్లు గెలిచిన ముఖ్యమంత్రి గారు.